పలుకనిదే పరిపూర్ణము పలికినదే ఎరుకయనుచు పలుకబడెను. ఈ పలుకే ఓంకారంబుగా పలుకనిదోంకారతీత పరిపూర్ణమదిరా. దాపల బిందు బయలైయున్నదిరా. సురుచిర వలపల సున్నా నీడిన ఎరుక సురుచిర వలపల సున్నా నీడిన ఎరుక గురుతుగాయుండి ఆ గురుతు విడచియుండు పరిపూర్ణమదిరా. దాపల బిందు బయలైయున్నదిరా.
జై నిజ గురుభ్యో నమః. అచల పరిపూర్ణులు శ్రీ భూమానంద మందిప్పల హనుమంత రాజయోగేంద్ర విరచితంపైన అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులలో ఈరోజు పద్దెనిమిదవ కందార్థం. ఈ కందార్థంలో గురుదేవులు పరిపూర్ణ బోధ గురించి తీర్పుని ఇస్తూ ఉన్నారు. ఏది పరిపూర్ణము, ఏది ఎరుక అనేటువంటి విషయాన్ని మనకు సుస్పష్టంగా ఎరుగజేస్తూ ఉన్నారు. లేనెరుకగా తీర్పు చెప్తున్నారు ఏది పరిపూర్ణము అనేది. పలుకనిదే పరిపూర్ణము, పలికినదే ఎరుక ఎనుచు పలుకబడెను. ఇక్కడ పలుకు లేనిది, పలుకులకు అందనిది పరిపూర్ణం. ఎందుకని పరిపూర్ణములో పలుకు లేదు. పలుకు ఉన్నట్లయితే అది పరిపూర్ణము కాదు. అయితే పరిపూర్ణము అని పలుకుతున్నది ఏది? పరిపూర్ణములో పలుకు లేదు, వాస్తవం. కానీ అది పరిపూర్ణము అని పలుకుతూ ఉన్నది ఏది? ఎరుక. పలుకనిదే పరిపూర్ణం, పలికినదే ఎరుక ఎనుచు పలుకబడెను. ఇక్కడ మందిప్పల హనుమంత రాజయోగేంద్రుల వారు ఈ పలుకుచూ ఉండబడేటువంటి ఎరుకే పలుకు లేనటువంటి పరిపూర్ణాన్ని దర్శించి, దర్శించిన పిమ్మట తాను లేదు అనేటువంటి సంజ్ఞ నిజగురు మహనీయుల ద్వారా ఎరిగి లేకపోవాలి. అయితే పలికినదే ఎరుక ఎనుచు పలుకబడెను. ఏది పలికినది? ఎరుకే పలికినది. ఏమని? పలుకనిదే పరిపూర్ణమని పలుకుతూ ఉన్నది ఎరుకే.
తరువాత ఈ పలుకే ఓంకారంబుగా ఏదైతే పలుకుతూ ఉన్నదో ఆ పలుకే ఓంకారం. అదే అకార ఉకార మకార బిందు సంయుక్తమైనటువంటి ఓంకారం, అదే ప్రణవం. ఈ సమస్తమైనటువంటి సృష్టి స్థితి లయములు దాని ద్వారానే జరుగుతున్నాయి. దానికి కారణం నాదమయమైనటువంటి ఆ నాద బ్రహ్మమైనటువంటి ప్రణవ ప్రణవనాదమే. అదే ఓ మిథ్యేగాక్షరి బ్రహ్మ అనబడేటువంటి శృతి వాక్యం. పలుకని దోంకారాతీత పరిపూర్ణ మదిరా. పలుకనిది ఏదైతే ఉన్నదో అది ఓంకారమునకు అతీతమైనటువంటిది. అయితే అది దేనిలో ఉన్నది? పలికేది దేనిలో ఉన్నది? పలుకని దానిలోనే ఉన్నది. అయితే అంతటా ఉన్నదా? పలుకు లేని దాని అంతటా పలికేది లేదు. అయితే దీనికి అతీతమైనటువంటి పరిపూర్ణము అంతటా ఉన్నది. అందుకే శిష్య ఒకటి నాయన, ఎలా అంటే ఎరుక ఉన్న దగ్గరంతా పరిపూర్ణం ఉన్నది, పరిపూర్ణము ఉన్న అంతా ఎరుక లేదు శిష్య. ఈ విషయాన్ని క్షుణ్ణంగా గమనించు. దాపల బిందు బయలయ్యున్నదిరా. సరే, ఓంకారాతీత పరిపూర్ణమదిరా అన్నారు కదా, దాపల బిందు బయలై ఉన్నదిరా. దాపలంటే ఏంటి? ఎడమవైపు అని. దేనికి ఎడమవైపు? పలికేటువంటి నాకు ఎడమవైపు అని. నాకు ఎడమవైపు బిందువు ఏమై ఉన్నది? ఏమీ లేనిదై ఉన్నది. అక్కడ నేను అనబడేటువంటిది శూన్యమై ఉన్నది. దాపల బిందు బయలై ఉన్నదిరా. సురుచిర వల్ల పాల సున్నా నీడిన ఎరుక గురుతుగా యుండి ఆ గురుతు విడచీయుండు. సురచిర అంటే చక్కగా, ఇది ఎరగాల్సింది అలా చక్కగా నిక్కముగా ఎరగాలి దీన్ని. వలపల అంటే ఎటువైపు? కుడివైపు, సవ్య దిశ వైపు. ఈ వైపు కుడివైపు ఎప్పుడైతే సున్నా ఉన్నదో దానిని వీడినట్లయితే కుడివైపు సున్నా ఏమవుతుంది? ఓంకారం అవుతుంది, సమస్త జగము అవుతుంది. అక్కడ నా నటనలన్నీ ఉన్నవి, అక్కడ నా నామరూప క్రియలన్నీ ఉన్నవి అక్కడ. అయితే ఆ వలపల ఉండబడేటువంటి దాన్ని వీడాలంటే ఏం కావాలి? నాకు అవ్వల ఉండబడేటువంటిది ఏదైతే ఉన్నదో అక్కడ బిందువు పడాలి. ఎక్కడ? దాపల. అది బయలై ఉండాలి. అది బయలై ఉన్నప్పుడు ఇటువైపు ఎప్పుడైతే కుడివైపు సున్నాని కూడా వీడిందనుకో ఎరుక ఎలా ఉంటుంది అప్పుడు?
గురుతుగా యుండి ఆ గురుతు విడచియుండు. సున్నా వీడిన ఎరుక గురుతుగా యుండి. ఇక్కడే ఉన్నది కీలు. నేనుండగానే నేను లేనటువంటి విధానాన్ని నేను లేని గురువుల ద్వారా దీనిని గుర్తెరిగి ఎరిగిన గుర్తును వీడినటువంటి మహనీయులే గుర్తురహితులు. ఏదైతే ఎరుగుతూ ఉన్నదో ఎరిగినటువంటి గుర్తును విడిచి ఉండమంటున్నారు. లేకనే ఉండటం, సచ్చి బ్రతికి ఉండటం. చూసేందుకు ఉన్నారు కానీ ఉన్నారా? లేరు. ఎప్పుడు లేరు? ఎప్పుడైతే దాపల బిందువు బయలై ఉన్నదో వలపల బిందువు కూడా వీడి ఉన్నదో ఎరుక అప్పుడు ఏమై ఉన్నది? ఎరుక లేనెరుకై ఉన్నది, బయలై ఉన్నది. అప్పుడు ఏదైతే అలా అయి ఉన్నదో అవుతూ ఉన్నదో ఆ గురుతును విడిచియుండు. విడిచాను అనేటువంటి గుర్తు కూడా ఉండకూడదు. ఉన్నట్లయితే గుర్తులో ఉండటమే, గుర్తురహితమే బట్టబయలు, మరేమీ కాదు. పరిపూర్ణమదిరా, దాపల బిందు బయలై ఉన్నదిరా అని మనకు చక్కగా తీర్పు చేశారు భూమానంద మందిప్పల హనుమంత రాజయోగేంద్రుడు. తర్వాయి కందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.